Open plot for sale కేవలం ఐదు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే గజం. వంద గజాలు కేవలం ఐదు లక్షల యాభై వేలు మాత్రమే. రెండు వందల గజాలు అయితే పదకొండు లక్షలండి. ఇది ఎక్కడో కాదు, మన హైదరాబాద్ మెహదీపట్నం నుంచి జస్ట్ ఫిఫ్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో, తెలంగాణలోనే లార్జెస్ట్ సెజ్ అయిన చందన్ వ్యాలీకి ఫోర్ మినిట్స్ డ్రైవ్లో, అదేవిధంగా రీజనల్ రింగ్ రోడ్కి, మైక్రోసాఫ్ట్ అదాని డేటా సెంటర్కి ఫైవ్ మినిట్స్ డిస్టెన్స్లో ఈ ప్రాజెక్ట్ మనకి షాద్ నగర్ టౌన్కి అతి సమీపంలో villa project, fully gated community అండి. Ten years of free security తోటి మనకి హిందుస్థాన్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ వారు అందిస్తున్నారు. ఇది వచ్చేసి మనకి విల్లా. ఈ ప్రాజెక్ట్ కాకుండా హిందుస్థాన్ క్రిస్టల్ సిటీలో six thousand five hundred, regional సిటీలో five thousand five hundred per square yard. అదే విధంగా మనకి హిందుస్థాన్ ఫాల్కన్ సిటీలో nine thousand five hundred, Hindustan prime సిటీలో ఫోర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, అదే విధంగా హిందుస్థాన్ డ్రీమ్ హోమ్లో twenty four thousand per square yard ఉన్నదండి. ఇది చాలా దగ్గర డెవలప్మెంట్స్కి, Microsoft data center, Amazon data center, Welspun ఇండియాకి, అదేవిధంగా కటేరా, సిమెన్స్ ఎనర్జీ, అంతేకాకుండా ఒలెక్ట్రా ఈవీ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీకి అతి సమీపంలో ఉందండి. మీరు పెట్టే ఈ five thousand five hundred rupees within span of మీకు షార్ట్ టర్మ్లోనే మీకు ఇది మంచి appreciation ten thousand fifteen thousand అయ్యే ఛాన్స్ ఉంది. చాలా మంది మిస్ అయ్యారని బాధపడుతున్నారు, అందులో మీరు ఉండకండి. Thank you so much for watching. వెంటనే స్క్రీన్ పైన కనబడే నంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని సైట్ విజిట్ చేయండి.